నమస్తే, హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Journey Techie.
ఈరోజు యుఎస్లో ఫేమస్ అయిన స్ట్రాబెర్రీ ఫార్మ్స్ చూసేద్దామండి. యూజువల్గా అయితే మనకి ఇండియాలో అంత ఫార్మింగ్ అంత యాక్సెస్ ఉండదు కదండి, ఇక్కడ మాత్రం బాగానే యాక్సెస్ ఉంటుంది. ఫామ్లోకి ఎంటర్ అయిపోయామండి. సో లెఫ్ట్ సైడ్ చూస్తున్నారు కదా, ఇది టెంట్స్ లోపల ఏముంటుందంటే క్రాప్సే ఉంటాయి మనకి. సో ఆ క్రాప్స్ లోపల వాటర్ వచ్చే యాక్సెస్ ఉంటుంది, ఆర్టిఫిషియల్ సన్లైట్ కూడా ఇస్తారు. మోస్ట్లీ మనం వింటర్స్లో స్ట్రాబెర్రీస్ అన్నీ పండించడానికి. కానీ ఇప్పుడు మనమైతే ఓపెన్ ఫామ్కి వెళ్తున్నామండి. సో రైట్ సైడ్ చూస్తున్నారు కదా, ఇదే మొత్తం ఓపెన్ ఫామ్ అన్నమాట. సో మనం వెళ్ళి పిక్ చేసుకోవచ్చండి, ఏది కావాలంటే అది, ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ మనం పిక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే వెయిట్ ఉంటుంది, పౌండ్ కానీ ఉంటుంది. పౌండ్ అంటే 450 గ్రామ్స్ అప్రాక్సిమేట్గా ఉంటుందంటే, అంటే హాఫ్ కిలో కన్నా ఇంకా కొంచెం తక్కువగా. సో దాన్ని పౌండ్ అయినా ఎల్బీ అయినా అంటారు. సో ఇప్పుడు వచ్చేసాం చూడండి, ఇక్కడ మనం చాలామంది చేస్తున్నారు ఇక్కడ. సో ఇక్కడ ఏటీఎమ్స్ కూడా ఉంటాయి. ఇక్కడ ఓన్లీ క్యాషే అండి, మనం కార్డ్ యూస్ చేయడానికి ఉండవు. సో అందుకే ఏటీఎమ్స్ పెట్టారనమాట. సో మనం ఏటీఎం క్యాష్ అయినా క్యాష్ డ్రా చేసుకునైనా ఇవ్వాలి, లేకపోతే క్యాష్ క్యారీ చేసుకునైనా ఇవ్వాలి. సో ఇలాంటి చిన్న చిన్న ఫార్మ్స్లో అదే అండి కొంచెం ఇబ్బంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ డిఫరెంట్ సైజెస్ ఆఫ్ బాస్కెట్స్ ఉన్నాయి. 8 క్వార్ట్స్ అని, 4 క్వార్ట్స్ అని, ఇంకా చిన్న బాస్కెట్స్ కూడా ఉంటాయి, 3 క్వార్ట్స్, లేకపోతే ఇంకా 3 క్వార్ట్స్ కన్నా చిన్నది ఉంటుంది. మేమేమో చిన్నది తీసుకున్నాము, ఇది మా ఫస్ట్ టైం ట్రై చేయడము. సో చాలా చిన్నది తీసుకున్నాము. ఇక్కడ చూడండి, బాస్కెట్స్కి కూడా సైజెస్ ఉంటాయి, సైజెస్ని బట్టి రేట్స్ ఉంటాయి. సో నో కార్ట్స్ అయితే ఈ బ్లూ బాస్కెట్స్ అయితే నో కార్ట్స్ అన్నమాట. అది ఒక $1 ఎంతో పడుతుంది. సో ఇక్కడ నుంచి మనం ఏం చేస్తామంటే అక్కడ ఒక పర్సన్ మనకి అసైన్ చేస్తారు. సో ఇది చూస్తున్నారా, ఇదండి మేము తీసుకున్న బాస్కెట్. చాలా చిన్నది తీసుకున్నాము, ఎలా ఉంటుందో మళ్ళీ తినగలుగుతామో లేదో అనే దీంట్లో తీసుకున్నాం. కానీ చాలా బాగుంది. మొత్తం కంప్లీట్ చేసేసాము ఒక రోజులోనే. అసలే ఎండలో వెళ్ళాం కదా, సో మొత్తం కంప్లీట్ అయిపోయిందనమాట. చూస్తున్నారు కదా ఈ స్ట్రాబెర్రీస్. సో స్ట్రాబెర్రీస్ కొన్ని కొన్ని పుల్లగా ఉంటాయి, కొన్ని కొన్ని చాలా స్వీట్గా ఉంటాయండి. ఈ యూజువల్గా ఇండియాలో దొరికేది చాలా పుల్లగా ఉంటాయి. మేము యూకేలో కూడా చాలా పుల్లగానే ఉండేవి, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత స్వీట్గా కూడా ఉన్నాయి స్ట్రాబెర్రీస్. సో దానికి ఏంటా రీజన్ అని చాలా వీడియోస్ చూసిన తర్వాత కొన్ని ట్రిప్స్ అండ్ ట్రిక్స్ మీతో షేర్ చేస్తాను ఇప్పుడు. చూడండి, చాలా సింపుల్ అన్నమాట, ఏమీ లేదు. మనం